హీరో కృష్ణ సపోర్ట్తో డాక్టర్ డివిఎన్ రాజు మండలాధీశుడు చిత్రాన్ని నిర్మించారు. పంతొమ్మిది వందల డెబ్బై ఏడు జనవరి ఇరవై ఆరున ప్రారంభమైన ఈ చిత్రం కేవలం ఇరవై రోజుల్లో పూర్తి కావడం విశేషం. నటుడు ప్రభాకర్ రెడ్డికి దర్శకుడిగా ఇది రెండో చిత్రం. ముప్పై నాలుగేళ్ల క్రితం విడుదలైన ఈ రాజకీయ వ్యంగ్య చిత్రం విశేషాలు తెలుసుకుందాం. ఈ సినిమాలో కీలక పాత్రధారి కోటా శ్రీనివాసరావు. ఎన్టీ రామారావును పోలిన డ్రామా ఆర్టిస్ట్ భీమారావు పాత్ర ఆయన పోషించారు. ఆర్టిస్టుగా ఎదుగుతున్న తరుణంలో ఇటువంటి పాత్రను కోట పోషించడం నిజంగా సాహసమే. అయినా హీరో కృష్ణ చెప్పడంతో ఆ పాత్ర పోషించారు. ఈ సినిమా కోసం ఎనిమిది రోజులు పగలు, పన్నెండు రోజులు రాత్రిపూట వర్క్ చేశారు కోటా శ్రీనివాసరావు. ఈ సినిమాలో ఎన్టీఆర్ ను అద్భుతంగా అనుసరించారు కోటా శ్రీనివాసరావు. తన
ఈ సినిమా రికార్డులు మరియు విశేషాలు తెలుసుకోవాలంటే క్రింద ఇచ్చిన వీడియో లింక్పై క్లిక్ చేయండి. ఈ సినిమా మీలో ఎంతమందికి ఫేవరెట్ అనేది కమెంట్ చేయండి. మా వీడియో లైక్ చేసి ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.